ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి సెప్టెంబర్ 9, 10, 11, 12 ఈ తేదీలో మీ జీవితంలో కొన్ని భారీ మార్పులు సంభవించబోతున్నాయి. ఒక అద్భుతమైన ఘటం ఆవశ్యకతం కాబోతుంది. ఈ సెప్టెంబర్ మాసంలో మీ జీవిత గమనమే మారబోతుంది. ఒక మహా అద్భుతం మీ ఇంట్లో జరగబోతుంది. ఆ జరగబోయే శుభ పరిణామాలు చూసి, ఆ మార్పును గమనించి మీరే అంటే కల్లో కూడా ఊహించిన విధంగా మీ జీవితం అనేది రేపటి రోజు ఉండబోతుందండి. ఎందుకంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఆవహించి ఉన్న కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు అన్నిటిని కూడా చీల్చుకుంటూ ఒక దైవత శక్తి అండి అత్యంత రహస్యంగా మీ జీవితాన్ని శాసించబోతుంది కాబట్టి మీకు రక్షణగా నిలవబోతుంది కూడా. అవునండి, ఇవి అక్షరాల సత్యాలు. రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే భారీ మార్పులండి. అయితే దయచేసి మీకోసం మీరు కేటాయించుకోండి. మీరు పనులు పక్కన పెట్టి ప్రశాంతంగా ఏకాంతంగా ఒక చోట కూర్చుని ఈ వీడియోలో చెప్పబోయే విషయాలను మీరు శ్రద్ధగా వినండి. ఈ విషయాలు తెలుసుకోవడం వల్ల అంటే మీ గుండె తలుపులు తడుతుంది, మీ ఆత్మను మేల్కొలుపుతుంది, మీ భవిష్యత్తుకు బంగారు బాటు వేస్తుందండి. మరి రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మేషరాశి జాతకులు దయచేసి ఈ వీడియో పూర్తి శ్రద్ధగా చివరి వరకు చూడండి. మీ ఇంటికి ప్రతిరోజు కూడా ముఖ్యంగా అండి, మీరు గాఢ నిద్రలో మీరు ఉన్నప్పుడు రాత్రిపూట ఒక మహాదైవ శక్తి అత్యంత రహస్యంగా పదే పదే మీ ఇంటికి వస్తూ వెళుతున్న విషయం మీకు తెలుసా? ఆ దేవత ఎవరో, అసలు ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు మీకు కనుక తెలిస్తే కేవలం ఆశ్చర్యపోవడం మాత్రమే కదండి, ఆనందంతో పొంగిపోతారు. ఇన్నాళ్ళు ఇంత చిన్న నిజాన్ని మేము గ్రహించలేక మా జీవితాన్ని మేము అనవసరమైన సమస్యలు పాలు చేసుకున్నామని తీవ్రంగా మీరే బాధపడతారు కూడా. మీ మీద తన కరుణ కటాక్షాన్ని వరిస్తూనే ఉంది, కానీ దాన్ని మీరు గ్రహించలేకపోతున్నారు. మీ సమస్యలకు మీరే కారణమవుతూ కూడా మానసికంగా కూడా నలిగిపోతూ ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు కూడా. మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పరమ సత్యం తెలిసిన క్షణంలోనే మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఏంటంటే ఆగకుండా ప్రవహిస్తాయండి. మీరు ఎన్నాళ్ళకు పడిన కష్టాలు, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం మీకు దొరికినట్టుగా మీకు అనిపిస్తుంది కూడా. జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలలో కూడా దేవుడు అనేవాడు నిజంగా లేడు అని, మా మీద ఎందుకు ఇంత పగబట్టాడు అని మీరు భగవంతుని తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ మీ ఆవేదన, మీరు పలికిన ఆ మాటలు ఎంత పెద్ద పొరపాటు ఇప్పుడు మీకే తెలుస్తుంది.
ఆ నిజం గ్రహించిన తర్వాత మీరే మోకాల మీద వంగి మరి ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటారు, క్షమించమని వేడుకుంటారు. జ్యోతిష శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. అయితే మొదటి స్థానాన్ని కలిగి ఉన్నటువంటి ఈ మేషరాశికి అధిపతి కుజుడు. ఈ కుజుడు యొక్క ప్రభావం వల్ల వీరు సహజంగానే ఎంతో తేజస్సుతో, ఆత్మవిశ్వాసంతో వెలిగిపోతూ ఉంటారండి. అలానే వీరి యొక్క నడవడికలో ఒక హోదాతనం, మాటల్లో ఒక అధికారం స్పష్టంగా మనకి కనిపిస్తాయి కూడా. చిన్నప్పటి నుండి కూడా వీరి జీవితంలో ఎన్నో ఎత్తుపలాలను చూశారు. కానీ ప్రతి అనుభవాన్ని ఒక గుణపాఠంగా స్వీకరించి ముందుకు సాగారు. జీవితం ఎన్నిసార్లు కింద పడివేసిన అంతకంటే రెట్టింపు పట్టుదలతో మళ్ళీ పైకి లేస్తారు. పడి లేవడం, మళ్ళీ పడడం, తిరిగి లేవడం అనేది వీరి జీవితంలో ఒక భాగంగా అయిపోయింది. అలానే ఈ అనుభవాలే వారిని రాటు తేల్చిన వజ్రంలా మారుస్తాయండి. భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి కష్టానైనా సరే తట్టుకునే శక్తిని ఇచ్చాయి. వీరి జీవితంలో కష్టానికి అదృష్టానికి మధ్య ఒక విచిత్రమైన సంబంధం ఉంటుందండి. ఏంటంటే ఒకవైపు కష్టాలు పలకరిస్తుంటే మరొకవైపు అదృష్టం కూడా వీరి వెంటే వస్తూ ఉంటుంది. అందుకే వీరు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే అండి, ఏదో ఒక రూపంలో సహాయంతోనూ అద్భుతంగా ఆ సమస్య నుంచి బయటపడతారు. అలాగే ఈ మేషరాశి వారు ఎక్కడున్నా సరే ఒక హోదాతనం, ఒక రాజులాగా బతకాలని కోరుకుంటూ ఉంటారు. అలానే నాయకత్వం వహించడం వీరికి పుట్టుకతో వచ్చిన వరం అని చెప్పుకోవచ్చండి. 10 మందిలో ఉన్నా సరే ప్రత్యేకంగా కూడా కనిపించాలనే తపన, అందరినీ నడిపించాలనే ఆకాంక్ష వీరిలో బలంగా ఉంటున్నాయని కూడా చెప్పుకోవచ్చు. రాజకీయం, వ్యాపార రంగంలో మీరు ఉన్నత శిఖరాలను అధిరోహించే అవకాశాలు కూడా ఇక ఈ సెప్టెంబర్ మాసంలో మెండిగా ఉంటున్నాయండి. అలానే ఒక సంస్థలో ఉద్యోగంగా చేరిన అతి తక్కువ కాలంలోనే తమ ప్రతిమతో, మీ యొక్క తెలివితేటలతో టీం లీడర్గా, మేనేజర్గా ఉన్న స్థాయికి ఎదుగుతారు కూడా. వీరి కింద పనిచేసే వారిని కూడా ఎంతో ప్రేమగా, బాధ్యతగా చూసుకుంటారు. ఏదైనా ఒక సమస్య వచ్చింది అనుకోండి, పక్కకు తప్పుకోవడం వీరికి తెలియదండి. అంటే ఆ సమస్యను పరిష్కరించే బాధ్యతను కూడా తమ భుజాలపై వేసుకుంటారు. అందుకే కుటుంబంలో కావచ్చండి, స్నేహితులు కూడా కావచ్చు, వీరు చేసే కార్యంలో కానీ అందరు కూడా వీరిపైన ఆధారపడతారు కూడా. అలాగే వీరి మాటకు ఇక తిరుగు ఉండదు. క్రమశిక్షణ విషయంలో కూడా వీరు అస్సలు రాజీ పడరండి. ప్రతి విషయాన్ని కూడా అంటే ప్రతి దాంట్లో కూడా సమయపాలన, ఆరోగ్య రక్షణ, వారు చేసే ప్రతి పనిలో నాణ్యత వంటి విషయాలు కూడా ఈ మేషరాశి జాతకులు ఏంటంటే అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈ లక్షణాలే వీరిని విజయాల దిశగా మరింత దగ్గర చేస్తూ ఉంటాయి. వీరి జీవన శైలి ఎంతో పద్ధతిగా, ప్రణాళికబద్ధంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే నిరంతర అభివృద్ధి సాధించాలనే తపన ఒక్కొక్కసారి ఏంటంటే వీరికి మానసిక ప్రశాంతత కూడా దూరం చేస్తుందండి.
విశ్రాంతి లేకుండా శ్రమించడం వల్ల కుటుంబంతో, స్నేహితులతో గడిపే అమూల్యమైన సమయాన్ని మీరు అంటే కోల్పోతున్నారండి. కాబట్టి ఈ విషయాల్లో మీరు కొన్ని జాగ్రత్తలు వహించడం చాలా అవసరం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు ఉండాలని బలంగా ఆశిస్తారు కూడా. వీరికి ఆత్మ అభిమానం చాలా సున్నితమైందండి. ఎవరైనా సరే వీరి ఆత్మ అభిమానం దెబ్బతీసే విధంగా మాట్లాడారు అనుకోండి, లేదా ప్రవర్తించిన అస్సలు సహించలేరండి. అలాంటి వారిని వీరి జీవితం నుంచి పూర్తిగా ఆ బంధాన్ని కూడా తొలగించుకోవడానికి కూడా వెనుకాడరండి. ఆర్థిక విషయాల్లో కూడా వీరు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. డబ్బును ఎలా సంపాదించాలో, దాన్ని ఎలా కాపాడుకోవాలో కూడా వీరికి బాగా తెలుసండి. అయితే ఒక్కొక్కసారి వీరికి ఏంటంటే ఇతరులను గుడ్డిగా నమ్మి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని సమస్యలు పడే అవకాశం ఉంటుంది, చిక్కుల్లో పడే అవకాశం కనిపిస్తుంది. అందుకే ఏవైనా సరే నిర్ణయాలు తీసుకున్నా బాగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. దూరదృష్టి చేత సొంత వాళ్ళ వల్ల అంటే వాళ్ళు వదిలేసిన బాధ్యతలు కూడా మీ మీద పడతాయండి. వాటిని మీరు ఎంతో కష్టపడి నెరవేర్చినా చివరికి ఆ సొంత వాళ్ళ వల్లే మాటలు పడవలసి కూడా వస్తుంది. అంటే కృతజ్ఞత లేని వ్యక్తుల వల్ల జీవితంలో ఎంత మానసిక వేదనకు గురవుతారు, అలానే తీవ్రంగా విసిగిపోతారు కూడా. ఇక వీరిలో ఉండే మరొక ప్రధాన లక్ష్యం ఏంటంటే లౌక్యం అండి. ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడితే ఆ పనులు జరుగుతాయో ఈ మేషరాశి వారికి బాగా తెలుసు అని చెప్పవచ్చు. తమ తెలివితేటలతో, మాటకారితనంతో ఎంతటి కష్టమైనా సరే, ఎలాంటి పనైనా సరే సులభంగా పూర్తి చేయగలరు అండి. అలానే ఓటమిని మాత్రం అంగీకరించే మనస్తత్వం వీరికి అస్సలు నచ్చదండి. విజయాలు సాధించేంత వరకు నిద్రపోరు. ఏ పని అయినా సరే మధ్యలో వదిలిపెట్టడం అనే మాట వీరికి నచ్చదనమాట. ఒక లక్ష్యం నిర్ధారించుకున్నారు అనుకోండి, దాన్ని చేరుకునే వరకు వారి దృష్టి మార్చడం ఎవరికి సాధ్యం కాని పని. ఈ పట్టుదలే వారిని సామాన్యుల నుండి కూడా అసామాన్యులుగా మారుస్తూ ఉంటుందండి. అయితే వీరిలో ఆవేశం కూడా కాస్త ఎక్కువేనండి. ఎవరైనా రెచ్చగొడితే చాలండి, ఎవరైనా ఏదైనా ఒక మాట చెప్పారండి, దాంట్లో నిజముందా లేదా అని గ్రహించాక లేకుండానే అంటే ఎమ్మటి దూకుడుతనం అనేది ఉంటుంది. అంటే వీరికి కోపం అండి, మూగు కోపం అనేది ఎక్కువ అన్నమాట. ఈ కోపం వలన వీళ్ళు కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి కోపం వస్తే ఆపడం చాలా కష్టం. ఆవేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల అనేక సార్లు నష్టపోతారు. దూకుడుతనాన్ని కనుక మీరు తగ్గించుకుంటే కనుక ఇక మీకు ఎటువంటి ఇబ్బంది అనేది లేదండి. ఆ కోపాన్ని అదుపులో ఉంచుకుంటే వీరికి ఇక తిరుగు ఉండదు. ఇతరుల బాధ్యతలను కానీ కష్టాలు కానీ తమవిగా భావిస్తారు. నెత్తిన కూడా వేసుకుంటారండి. సహాయం చేయాలనే మంచి మనసుతో అలా చేసిన చివరికి ఆ బరువు మోయలేక చాలా కాలంగా బాధపడవలసి కూడా వస్తుంది. అభిమానం వేరండి, దురాభిమానం వేరని గ్రహించండి మీరే. ఎందుకంటే ఎప్పుడైనా సరే మన దగ్గర ఉన్నప్పుడు ఎదుటి వారికి సహాయం చేయడంలో తప్పులేదు. మన దగ్గర లేకపోయినా సరే పక్కన వాళ్ళ దగ్గర తెచ్చి ఎదుటి వాళ్ళకి మన సహాయం చేయాలి అనుకునేది మూర్ఖత్వం.
వీరి మాట తీరు, ప్రవర్తన ఎంతో ఆకట్టుకునే విధంగా ఉంటుంది. అనవసరమైన విషయాల్లో కూడా తలదూచుతూ ఉంటారండి కొన్ని కొన్ని కారణాల వల్ల. ఎక్కడైనా సరే అన్యాయం జరుగుతూ ఉంటే మాత్రం ఈ మేషరాశి జాతకులు అస్సలు భరించలేరండి, సహించలేరనమాట. వీరి న్యాయబద్ధమైన వైఖరి అందరి మనసును పొందుతుంది. వీరిలో దానగుణం సహజంగానే కనిపిస్తుంది. కష్టాలు ఉన్న వారిని చూస్తే గనక వీరి మనసు, వీరి యొక్క హృదయం సలించిపోతుంది. తమ దగ్గర లేకపోయినా సరే అప్పు చేసైనా సరే ఇతరులకు సహాయం చేస్తూ ఉంటారు. ఈ గుణం వల్ల ఎంతోమంది వీరికి దీవెనలుగా పొందుతూ ఉంటారండి. స్నేహితుల కోసం ఎంతటి త్యాగమైనా సరే సిద్ధపడతారు. కానీ ఎవరైనా సరే నమ్మక ద్రోహం చేశారు అనుకోండి, వారికి అప్పటికే క్షమించలేరనమాట. ఒక్కసారి వీరికి ఆ నమ్మకం పోతే ఇక జీవితంలో ఆ వ్యక్తిని వీరి జీవితంలోకి రానివ్వరండి. ప్రతి దశలో కూడా గెలవాలనే తపన, ఆత్మవిశ్వాసంతో ముందుకు దూసుకుని వెళ్తారు. అపజయాలు ఎదురైనా సరే వాటిని ఒక గుణపాఠంగా, ఒక పాఠాలుగా స్వీకరించి రెట్టించి ఉత్సాహంతో ప్రయత్నిస్తారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే గనక ఈ మేషరాశి జాతకులకి ఇక ఈ సెప్టెంబర్ మాసం నుంచి అదృష్టం అనేది అంబరాన్ని తాకబోతుందండి. ఎలాంటి సందేహమే లేదండి. అయితే ఈ మేషరాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలానే ఉంటాయి. ఎన్నో రకాలుగా వీరి కింద పడి పైకి లేచినట్టు వ్యక్తులే కానీ వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులేనండి. అయినప్పటికీ కూడా ఈ సెప్టెంబర్ మాసం నుంచి మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందండి. ఈ మేషరాశి జాతకులు నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్చినటువంటి గుణపాఠాలు ఎక్కువని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న విషయాలకి తీవ్రంగా గాయపడుతుంది వీరి మనసు. చిన్న వయసు నుంచి కూడా పాపం వీరికి ఏంటంటే డబ్బుకు సంబంధించిన ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, పరిస్థితులు సృష్టించే బాధలు కొన్ని అయితే వీరి నమ్మిన మనుషులు సృష్టించినటువంటి బాధలు, వారు చేసిన అవమానాలు మీ గుండెకు బలంగా తగిలాయి. ఎంతగా అంటే నలుగురిలో తలదించుకునేలా పరిస్థితి మీకు ఏర్పడిందని చెప్పుకోవచ్చు. కొన్ని కారణాలలో, కొన్ని పరిస్థితులలో కూడా మీ ఆత్మ విశ్వాసం కూడా సన్నగిలింది. ఇలాంటి పరిస్థితుల్లోనే మీరు ఒంటరిగా కూర్చొని నాకు ఇక ఎవరు లేరు, నా కష్టానికి బాధను అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవరు లేరు అని కూడా తీవ్రంగా మదనపడ్డారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం కూడా పోయిందండి. ఎందుకంటే నాకు ఎందుకు ఈ కష్టాలు, నేను ఎవరికి కూడా ఏ అన్యాయం చేయలేదు కదా అని భగవంతుణ్ణి నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో అనేకం. కానీ మీకు తెలియకుండానేనండి మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ మీరు పడుతున్న ప్రతి ఆవేదనను, మీరు పడుతున్న ప్రతి సమస్యలను, మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే పదే పదే రహస్యంగా తిరుగుతూ ఉందండి. ఆ దేవత ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన పరమేశ్వరుడండి. అవునండి, సూర్య భగవానుడికి శని భగవానుడికి కూడా అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణ కటాక్షాలను చూపించబోతున్నారు.
ఇక ఈ సెప్టెంబర్ మాసం నుంచి కొన్ని గ్రహాల మార్పులు చెందడం వల్ల మీరు పడుతున్న కష్టాన్ని, మీరు చూపిస్తున్న సహనానికి, కష్టకాలంలో కూడా మీరు వేడని మానవత్వానికి, నిజాయితీకి, ధర్మానికి ఆ పరమేశ్వరుడు, ఆ మహాదేవుడు మెచ్చుకుంటున్నాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అభ్యుత్కరమైన రక్షణగా, అవసరంలాగా మీకు అందిస్తున్నాడు. ఇక నుంచి మీకు అన్ని విధాలుగా మీ సమస్యలన్నిటి కూడా పునఃస్టాప్ పెట్టినట్టేనండి. మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఆయనే స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, శక్తి రూపంలో, సానుకూల తరంగ రూపంలో మీ ఇంటికి వస్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి కూడా మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు త్రుట్టిలో తప్పిపోతున్నాయి. ఒక్కసారి ప్రశాంతంగా వెనక్కి మీరు చూసుకోండి. మీరు ఎదుర్కోబోయి ఉన్న అంటే భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయనే మిమ్మల్ని చక్కగా బయటపడవేస్తున్నాడు. అలానే ఒక ప్రమాదం జరగబోయే ముందుగా కూడా మీ ప్రయాణం రద్దు అవడం జరగచ్చు. అలానే ఒక తప్పుడు వ్యక్తితో స్నేహం చేయబోయే ముందు వారి యొక్క నిజరూపం బయటపడ్డ వంటివన్నీ కూడా ఆయన లేకుంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా కూడా, నిబ్బరంగా కూడా ఉండేవారు కాదండి. అలానే ఈ మధ్యకాలంలో మీకు కాస్త మానసిక ప్రశాంతత కూడా లభిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఆగిపోయి ఉన్న ప్రతి పనిలో నెమ్మదిగా మీకు పురోగతి కూడా కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ పరమేశ్వరుడు యొక్క కృప కటాక్షలేనండి. కాబట్టి ఇప్పుడైనా సరే మీరు ఆ భగవంతుడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే దేవుడు ఎప్పుడు తన రూపంలో మన ముందుకు రాడు. నాలాంటి వారి మాటల రూపంలో కానీ, లేదా ఏదో ఒక శుభ సంకేత రూపంలో కానీ, ఒక మంచి ఆలోచన రూపంలో తన ఉనికి మనకి తెలియజేస్తుంది. మీ జీవితంలో పాతుకుపోయి ఉన్న సమస్యల నుంచి ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే గనక ఇక ఈ సెప్టెంబర్ మాసం నుంచి మీరు ఆ పరమేశ్వరుని పూర్తి నమ్మకంతో ఆరాధించడం ప్రారంభించాలి. ఎందుకంటే ఈ మేషరాశి వాళ్ళకి సహజంగానే శివభక్తులే అయినప్పటికీ కూడా మీరేంటంటే కొన్ని సమస్యల కారణంగా భగవంతుణ్ణి పూజించడం కూడా మర్చారు. వారి యొక్క మనస్తత్వం, వారి యొక్క ఆలోచన విధానం శివతత్వానికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన బిడ్డగా భావించి ప్రత్యేకంగా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాడండి. కావాలంటే మీరే ఒక్కసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాలలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మీకు తెలియకుండానే తెల్లవారుజామున బ్రహ్మ మొత్తంలో మీ ఇంట్లో ఏదో తెలియనిది ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఏంటంటే ఎక్కడి నుంచి మీకు ఇంట్లో పూజ చేయకపోయినా సరే సుగంధ పరిమితమైన ఈబూది వాసన రావడం కావచ్చు, గంటల శబ్దం మెల్లగా వినిపించడం కానీ, కర్పూర వాసన రావడం కానీ ఇలా జరుగుతూ ఉండవచ్చండి. అవేమి మీ భ్రమ కాదు. సాక్షాత్తు ఆ శివయ్యే మీ ఇంట్లోని మీ చుట్టూ పదే పదే రహస్య రూపంలో తిరుగుతున్నాడు అనడానికి అవి స్పష్టమైన సంకేతాలు.
ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, ఖరీదైన యోగాలు, ఓములు, పూజలు కోరుకోవడం లేదండి. కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నాడు. మీ కంటి నుండి జారి ఒక భక్తి బాష్పం చాలు ఆయనకి, కోటి అభిషేకాలతో సమానం. మీరు చేయవలసిందేంటి? ప్రతిరోజు కూడా ఉదయం స్నానం చేసిన తర్వాత మీ పూజా మందిరంలో ఉన్న ఆ పరమేశ్వరుడు యొక్క చిత్రపటానికి నమస్కరించుకుని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనుక మీకు వీలైన సార్లు కనీసం 108 సార్లు జపించడం ద్వారా, ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న అనవసరమైన భయాలు కావచ్చు, దీర్ఘకాలిక ఆందోళనల్లో తొలగిపోయే ఒక తెలియని ధైర్యం, విశ్వాసం మీకు పెరిగి మీలో ఒక శక్తి ఉంటుందండి. అలానే ప్రతి సోమవారం రోజున లేదా శనివారాల్లో వచ్చే ప్రదోష కాలంలో కానీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఒక రాగి చెంబుతో స్వచ్ఛమైన నీరు తీసుకుని మీ చేతులతోనే స్వయంగా ఆ శివయ్యకు అభిషేకం చేయించండి. అలానే ఒక మారేడు దళాన్ని సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలు, బాధలు, మీరు పడుతున్న ప్రతి దాన్ని గురించి కూడా ఆ స్వామి యొక్క పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొర ఆలకిస్తాడండి. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయనే తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు, తెలియక చేసిన పాపాలు హరించి మీకు సుఖశాంతులను, అష్ట ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఆ శివ యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాతే మీ జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయో చూసి మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా సరే, ఎంతటి అగాధమైన నిరాశలో ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఒక్క క్షణం ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా తలుచుకుంటే చాలండి. మీకు తెలియకుండానే మీలో నుంచి ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీకు ముందు కనిపిస్తుందండి. మీకు వచ్చే కొన్ని గొప్ప ఆలోచనలు ఆ పరమేశ్వరుడు యొక్క సంకేతాలుగా భావించండి. ఏది జరిగినా సరే మన మంచి కోసమే అని అనుకోండి. మీలో మరొక ముఖ్యమైన విషయం అండి గుర్తుంచుకోవాలి. మేషరాశి వారు పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులతో పాటుగా మీకు అండగా నిలిచే మరొక మహాశక్తి ఉందండి. ఆ శక్తి మీ ఇంటి కులదైవం. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కులదేవతను మర్చకూడదు. అస్సలు ఎప్పుడైనా సరే ప్రతి రాశి వాళ్ళండి, ముఖ్యంగా ప్రతి కుటుంబానికి కులదైవం అనే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. మీ మూలాలను కాపాడే శక్తి మీ కులదేవత ఎవరో తెలియకపోతే గనక ఇక మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. మీ కులదేవత ఫోటో తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకొని ప్రతి నిత్యం కూడా దీపారాధన చేసుకుంటే చాలండి. ఆ తర్వాత ఆ శక్తి మరింత వరకు మీకు చాలా వరకు మేలు అనేది జరుగుతుంది. పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఇక ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదు. అలానే మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు, దుష్ట శక్తులు మీ దరిదాపుల్లో కూడా రాలేవు కూడా. వారు చేసే ప్రయత్నాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరే, వారికే తిరిగి కొడతాయి. మీరు ఏ పని చేసినా సరే మొదలుపెట్టండి, అఖండ విజయం సాధించగలుగుతారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయండి.
ఇక ఈ సెప్టెంబర్ మాసం నుంచి, సెప్టెంబర్ 9వ తారీఖు నుంచి మీ చేతిలో ధనం ఎప్పుడు కూడా నిలకడగా ఉంటుందండి. అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుందండి. డబ్బు ఏదో ఒక రూపంలో మీ చేతికి వస్తుంది. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయండి. అయితే వచ్చిన డబ్బును మీరు వచ్చినట్టు పోకుండా సరైన మార్గంలో ఖర్చు చేసుకుంటూ మీకు ఆస్తి రూపంలో కూడా మిగులుతుంది. మీకు అసలు ఈ సమయంలో లక్షలకు అవసరం లేదండి. మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంపాదించగల శక్తి, సామర్థ్యాలు, అవకాశాలు మీకు లభిస్తాయి. ఇంతకన్నా ఇంకేం కావాలండి? అన్నిటికంటే ముఖ్యంగా మీకు అమూల్యమైన మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. కుటుంబం ఉన్న గొడవలు కావచ్చు, మనస్పర్ధలు, అపార్థాలు అన్నీ తొలగిపోతాయి. అందరూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా కూడా ఉంటారండి. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. అంటే మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా ఈ సమయంలో సర్దుకుంటాయండి. మీ సంసార జీవితం అనేది ఆనందమయం అవుతుంది. మీ పిల్లలు మీ మాట కూడా వింటారు. మంచి అభివృద్ధిలోకి కూడా వస్తారు. పరమేశ్వరుడు మీ మనసులోని తలుచుకొని మీరు ప్రతి పనిని ప్రారంభించండి. ఇక మీకు ఏ పని కూడా ప్రతి పని ఖచ్చితంగా విజయవంతంగా తిరిగి ఇంటికి వస్తారండి. ఈ సెప్టెంబర్ మాసం నుంచి కూడా మీకు అన్ని విధాలుగా కూడా ఒక్క మాటలో చెప్పాలి అంటే మేషరాశి జాతకులకి అదృష్టం అనేది మీ వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని పాపాల కర్మ ఫలాలను, గ్రహ దోషాన్ని అన్నిటినీ కూడా తొలగించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయవలసింది భక్తితో, నమ్మకంతో ఆయన్ని మీరు స్మరించుకోవడమే. ఇక మీ జీవితంలో పట్టిందల బంగారం అవుతుంది. మీరు ఏ రంగంలో ఉన్నా సరే, అంటే ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, రాజకీయమైనా సరే, అందులో మీరు మంచిగా రాణిస్తారండి. ఈ పరమ సత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో చూసి మీరు ఆశ్చర్యపోతారండి. ఏంటంటే మీకు సమస్య వచ్చినప్పుడు ఒక్కసారిగా అంటే పడిపోతారనమాట. ఇక దేని గురించి ఆలోచించరు. సమస్య వచ్చినప్పుడు దాన్ని తట్టుకొని ముందుకు వెళ్తే కనుక ఇక మీరు అద్భుతాలు చూడగలుగుతారు. కష్టం సుఖం రెండూ ఉంటాయండి. కాబట్టి మేషరాశి వారు కులదేవత ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉంటే ఆ వంశాన్ని కాపాడే తల్లి అనుగ్రహం చేత మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరిగి తీరతాయి. కులదేవత మరవడం అంటేనే చెట్టుకు వేరు లేకుండా నీళ్లు పోయడం లాంటిదండి. కాబట్టి ప్రతి నిత్యం కూడా మీ కులదైవాన్ని పూజించుకోవడం వల్ల కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకున్నటువంటి కష్టాలు కావచ్చండి, నష్టాలు, బాధలు, దుఃఖాలు, తరతరాలుగా వస్తున్న కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇక మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం 9, 10, 11, 12 ఈ తేదీలో జరగబోయే అద్భుతమైన మార్పులు ఏంటో తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.